State-of-the-art research, industry-driven skilling, one hundred percent placements. K L, deemed to be university.
Full comedy, full Telangana Hyderabad spicy. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. నో లాగింగ్ ఎక్కడ. హీరోయిన్స్ కూడా బాగుంది, క్యారెక్టర్ కూడా బాగుంది, ఫుల్ ఎఫెక్ట్స్ కూడా బాగున్నాయి.
ఫ్యామిలీతో చూడొచ్చు.
డెఫినెట్గా చూడాల్సిందే ఎంటర్టైన్మెంట్కి.
అమ్మాయిల గురించి ఏమైనా ఎక్కువగా చూపించారు?
నథింగ్ అండి, అలా ఏం లేదు, నెగిటివ్ కామెంట్స్ ఏం లేదు.
డీజే టిల్లు
చూసాను, అది ఇది సూపర్ అసలు. Expecting for the third one.
Same అదే ఫ్లేవర్ అనిపించిందా, డిఫరెంట్గా అనిపించిందా?
ఇది ఇంకా చాలా బాగుంది సార్, ఇంకా చాలా బాగుంది.
anupama క్యారెక్టర్ ఎలా ఉంది? anupama
బాగుంది సార్, బాగుంది. నో నెగిటివ్, అంత పాజిటివ్.
అంటే డ్యూరేషన్ ఓకే అంటారా మేడం? డ్యూరేషన్ మూవీ యొక్క డ్యూరేషన్
సెట్ అయింది, సెట్ అయింది, సెట్ అయింది.
ఎండింగ్లో ఏమైనా హింట్ ఇచ్చిరా పార్ట్ త్రీకి?
లేదండి, ఇవ్వలేదు. నేను అదే వెయిట్ చేశాను కానీ ఏమి ఇవ్వలేదు. సాంగ్స్ కూడా చాలా బాగుంది.
పక్కా హిట్ అవుతుంది సినిమా మొత్తం అయితే.
అంటే నెగిటివ్ చెప్పే వాళ్ళకి ఏం చెప్తారన్న? అంటే రొమాన్స్ కిస్ లేకపోయినాను.
ఏంటన్నా అంటే రొమాన్స్ అదేం లేదు, అంటే సినిమాలో అంతా కామనే కదన్న ఇప్పుడు, సో ప్రాబ్లం లేదు ఇప్పుడు, పక్కా చూడొచ్చు వాళ్ళు.
టిల్లు టిల్లుతో కంపేర్ చేస్తే కొత్తగా ఏమన్నా అనిపించిందా?
అంటే సేమే ఉండి, అంటే ఎనర్జీ సేమ్ ఉంటుంది, కొంచెం స్టోరీ అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అది పక్కా చూడొచ్చు. అంటే ఫస్ట్
రెండిట్లో ఏది బాగుందంటారు? డీజే టిల్లునా లేకపోతే టిల్లు స్క్వేరా?
అంటే లేదు కొంచెం లింక్ అయి ఉంటుంది ఫస్ట్ స్టోరీ ఇది, సో అది చూడాలి ముందు సినిమా.
మనం థర్డ్ సిరీస్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
లేదు అంటే తీస్తే తీయచ్చు, కానీ బాగుంది ఇదైతే, బాగుంది సినిమా, బాగుంది, ఆ, చాలా బాగుంది.
కెమిస్ట్రీ ఎలా ఉంది ఇద్దరికి? చాలా బాగుందా? బోల్డ్ కంటెంట్స్ ఎక్కువ ఉందంటున్నారు.
ఆ?
బోల్డ్ కంటెంట్స్ ఎక్కువ ఉందంటున్నారు.
అదేం లేదు, కొంచెం అది కిస్ తప్ప ఇంకేం లేదు, ఇంకా నార్మల్.
లిప్ లాక్లు ఎన్ని పడ్డాయి మొత్తం?
తెలియదు, నేను కౌంట్ చేయలేదు.
కౌంట్ చేయలేదా?
అంటే ఫ్యామిలీ అయితే చూడొచ్చు, ప్రాబ్లం ఏది లేదు.
అంటే కార్ సీన్స్ రొమాన్స్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది? కిస్ సీన్స్
అదే లేదు, నార్మల్గానే ఉంది, బాగానే ఉంది సినిమా అయితే, బాగుంది, చాలా బాగుంది.
రాధికా కంటే బెటర్ గా అనిపించిందా లిల్లీ క్యారెక్టర్?
అదే లేదన్న, రాధికా కూడా ఉందిగా ఆ సినిమాలో, అది ఒక సస్పెన్స్, చాలా బాగుంది సినిమా అయితే, పక్కా చూడాలి అందరు అయితే.
రాధికా కూడా కనిపించిందంట కదా? పక్కా చూడాలి. బోర్ ఎక్కడా బోర్ కొట్టలేదా?
బోర్ అయితే ఎక్కడ కొట్టలేదు అన్న, అసలు ఫస్ట్ పార్ట్లో ఎనర్జీ ఉంది మొత్తం, అసలు బోర్ అయితే ఏం కొట్టలా.
ఈ వీకెండ్ స్ట్రెస్ బస్టర్ అంటారు, స్ట్రెస్ బస్టర్ అంటారు అందరికి.
ఆ పక్కా చూడొచ్చు అందరు, సినిమా స్టోరీ అయితే పక్కా చూడొచ్చు అందరు, ప్రతి ఒక్కరు. సూపర్ సినిమా అయితే సూపర్ ఉంది, ఆయన యాక్టింగ్ కూడా సూపర్ ఉంది చాలా. సార్
లిల్లీ క్యారెక్టర్ రాధిక లాగా గుర్తుండిపోద్దా?
పక్కా అన్న, బాగుంది, చాలా బాగుంది.
చెప్పండి అన్న, ఎలా అనిపించింది tillu square?
సినిమా అయితే మాత్రం సూపర్గా ఉంది, అదిరిపోయింది. dj tillu square సూపర్గా, నిజంగా స్క్వేరే. కామెడీ మాత్రం ఇంటూ హండ్రెడ్ వేసుకోవాలి వన్ కన్నా. హీరో అయితే మాత్రం మాడ్యులేషన్ ఉంది, అబ్బా సూపర్గా చేశాడు ఆ మాడ్యులేషన్ అయితే. అలాగే హీరోయిన్ కూడా హీరోయిన్ కూడా చాలా బాగా రొమాన్స్లో, హీరోయిన్ కూడా ఆ రొమాన్స్లో నిజంగా ఇప్పుడు వరకు ఏ హీరోతో అలా చేయలే. ఆ లిప్ లాక్స్ కానీ, అలాగే హీరోని ఆడుకునే విధానం కానీ నిజంగా సూపర్ ఉంది. అలాగే ఫాదర్ క్యారెక్టర్ అయితే మాత్రం చాలా సపోర్టింగ్ ఈ సినిమాకి. హండ్రెడ్ పర్సెంట్ ఫాదర్ కామెడీ మాత్రం సూపర్గా వర్కౌట్ అయ్యింది. పైల్స్ మీద ఒక కామెడీ ఉంటుందన్న సూపర్. స్టార్టింగ్ నుంచి చూస్తే స్టార్టింగ్ ఒక పాట అది గూస్ బంప్స్. ఆ తర్వాత హాస్పిటల్లో కొన్ని సీన్స్ ఉంటాయి కా కామెడీగా, అది సూపరు. తర్వాత ఇంటర్వెల్ దగ్గర ఒక సస్పెన్స్ ఉంటుంది, సస్పెన్స్ రివీల్ అది సూపరు. దాని తర్వాత ఇంటర్వెల్ తర్వాత విలన్ వస్తాడు, అక్కడ సూపరు. అసలు ఈ సినిమాలో వీక్ పాయింట్ అనేదే లేదు. నార్మల్గా మిరియాలు గొంతు నొప్పి వస్తే మిరియాలు కూడా వేసుకుంటాం, కానీ రామ్ మిరియాల వల్ల నాకు గొంతు నొప్పి వచ్చింది. ఎందుకంటే పాటలకు అరుపులు మామూలుగా కాదు. కా లిల్లీ ఫ్లవర్ కాదు.
లిల్లీ పెట్టింది ఆ ఫ్లవరు.
మీకు విషయం, హీరో పేరు సిద్ధు జొన్నల గడ్డ. ఈ సినిమాలో ఈ హీరోయిన్ కూడా పెట్టాడు బాగా బారు ఆలుగడ్డ. నిజంగా సూపర్ అబ్బా. మనం ఉప్మా ఉంటుంది కదా, ఉప్మా ఏం మిగల్చకుండా తినేస్తాం కదా, అలాగే ఈ అనుపమాను కూడా ఏం మిగల్చకుండా తినేసాడు. అసలు నార్మల్గా ప్రతి ఇంట్లో మా అంటే ఇష్టం. ఈ సినిమాలో ఇది చూశాక anupama అంటే అందరికీ చాలా ఇష్టం. వ్యాస నార్మల్గా ఇప్పుడు ఈ ఎండాకాలంలో మనకి ఉడుకుంటుంది, ఈ సినిమాలో దుడుకుంటుంది. హీరో దుడికే మామూలుగా ఉండదు. నార్మల్గా చాలామంది అంటారు ఇలాంటి కామెడీ సినిమాలు రావాలి రా రావాలి కాదు, ఇలాంటి డైరెక్టర్లు మీరు సపోర్ట్ చెయ్యాలి. ఒక్క ముక్కలో చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్ ఇలాంటి సినిమాలు మళ్ళీ ఇండస్ట్రీకి రావాలి. ఇలాంటి సినిమాల్లో నేను ఒక క్యారెక్టర్ చేయాలి. నిజంగా డెబ్యూట్ డెబ్యూట్ హీరో కనుక వస్తే ఇలాంటి సినిమా వంద వంద సినిమాలు వస్తాయి.
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఐస్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్లోజ్ చేసి చూస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అయిపోయింది నాకైతే. చాలా బాగుంది. కామెడీ సూపర్ కామెడీ చెప్పాలంటే బ్రహ్మాండమైన కామెడీ. ఎందుకంటే తన కామెడీ చేసినా చేయకపోయినా డైలాగ్ డెలివరీ వల్లే మనకు నవ్వు వస్తుంది అనమాట. సో తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ న్యాచురల్గా ఉంటుంది, అంటే కావాలని చేసినట్టు ఉండదు అనమాట. సో న్యాచురల్గా తను బయట ఆడి బయట ఎలా మాట్లాడుతాడో అలాగే ఉంది. సో సినిమా విషయానికి వస్తే anupama అయితే మాత్రం తనకి మంచి క్యారెక్టర్ ఇచ్చారు. తనకి ఇప్పుడు దాకా చేసిన సినిమాల కన్నా చాలా కొత్తగా ఉంది. ఇంకా డైలాగ్స్ కానీ అవన్నీ కూడా రాసింది చాలా బాగా రాశారు. అంటే అమ్మను బొమ్మ చేస్తాడు అంటే రాధిక అనే క్యారెక్టర్ ఒక మనిషిని మింగితే బొక్కలు బయటకు వస్తుంది అనమాట. అలాంటి డైలాగ్స్ బాగా రాసినాయి. అంటే కొన్ని కొన్ని డైలాగులు అమ్మ నేను రైస్ తింటుంటే కడుపులో అన్నం అదే అయిపోతుంది అంత వేడి ఉంది, తను చేసిన మోసం ఇవన్నీ కూడా చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. anupama అయితే మాత్రం కుర్రోళ్ళ గుండెలో గుణపం గట్టిగా దింపింది చెప్పాలంటే. చాలా బాగుంది సినిమా.
రాధిక క్యారెక్టర్ కంటే బెటర్గా అనిపించింది.
రాధికకి అక్క ఇది, మన anupama అక్క క్యారెక్టర్ అనమాట. అంత బ్రహ్మాండంగా ఉంది. కానీ ఆ రాధిక ఈ రాధిక ఇద్దరు ప్రేమలో కనపడడం థియేటర్లో గోల మామూలుగా లేదు చెప్పాలంటే.
బట్ అంటే టిల్లులో చూసేసాం ఈ ఫ్లేవర్ అంతా చూసాం కదా, టిల్లులో ఈ ఫ్లేవర్ అంతా చూసాం కదా, మరి టిల్లు స్క్వేర్లో కొత్తగా అనిపించిందా?
చాలా కొత్తగా ఉంది. అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా మనకి ఫస్ట్ పార్ట్ చూసిన కొన్ని కొన్ని సీన్లు అదే రిపీట్ అవుతూ ఉంటుంది, కానీ సో కొత్తగా చూపించాడు. ఇంకా పార్ట్ అంటే ఇంటర్వెల్ దగ్గర నుంచి కొత్తగా చూపించాడు అనమాట. అంటే కొంచెం మాఫియా, కొంచెం డాన్, కొన్ని మధ్య మధ్యలో కొన్ని కొన్ని సీన్లు కొత్తగా అనిపించినాయి. అంటే సేమ్ సినిమా చూపిస్తే ఎవడో చూడ్డు. సో ఫస్ట్ అందులో సాంగ్ ఉన్నది డీజే టిల్లు పేరు అనే సాంగ్ మళ్ళీ ఇందులో మనం రిపీట్ అవుద్ది అనమాట. సో ఓవరాల్గా అయితే మాత్రం సినిమా అయితే మాత్రం ఎక్కడ బోర్ కొట్టలా.
ఓకే,
అన్నా tillu square సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. మామూలుగా లేదు సినిమా. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ అన్న జస్ట్ ఒకటే ఒక సాంగ్, స్టార్టింగ్ సాంగ్లోనే రొమాన్స్ ఉందన్న. కిస్ సీన్లు కానీ అవన్నీ ఆ ఒక్క సాంగ్ ఉంది. ఒక్క సాంగ్ తర్వాత తీసేస్తే మొత్తం సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టిల్లు అన్న వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు అన్న. అంటే టిల్లు అన్న మాటలు, డైలాగ్ డెలివరీ, ఒక్కొక్క డైలాగ్ కూడా యూత్కి బాగా కనెక్ట్ అయ్యే డైలాగులు అన్నీ ఉన్నాయి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మొత్తం నవ్వుకుంటూనే ఉన్నాం, మా- మామూలుగా లేదు. హీరోయిన్ అమ్మ బాబోయ్ anupama గారు, మీరు యాక్టింగ్ అయితే ఇరుగా తీసేసిర్రు. అంటే anupama గారి క్యారెక్టర్ ఇచ్చిన క్యారెక్టర్ ఇచ్చిన తన రోల్కి న్యాయం అయితే చేసింది అన్న. లిల్లీ అనే క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. నిజం నిజంగా జెన్యున్గా చెప్పాలంటే రాధిక కన్నా నాకు లిల్లీ బాగా అనిపించింది అన్న. అంటే రాధిక కన్నా లిల్లీ అంత బాగా అందంగా అంత బాగా చూపించారు డైరెక్టర్ గారు సినిమాలో. లాస్ట్లో క్లైమాక్స్ చూపిస్తారన్న టిల్ అన్నది మామూలు క్లైమాక్స్ కాదు. నాకు తెలిసి పార్ట్ త్రీ కూడా ఉంటుంది అనిపిస్తుంది. పార్ట్ త్రీ ఉన్నా కానీ నేను మళ్ళీ వస్తా అన్న. టిల్లు పార్ట్ త్రీ కూడా పక్కా ఉంటుంది, రాసి పెట్టుకోండి. మళ్ళీ సేమ్ ఇక్కడనే కలుసుకుందాం. టిల్లు అన్న వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమా కామెడీ, ఎంటర్టైన్మెంట్, ఫన్ అన్నిటికన్నీ ఉన్నాయి. కుర్రాలకి నచ్చే రొమాన్స్ కూడా ఉంది. సో యూత్ అందరికీ సమ్మర్ బ్లాక్ బస్టర్ టిల్లు అన్నతో అయ్యింది. లాస్ట్ ఒకటి చెప్తున్నా అన్న, నువ్వు నిజంగా నీ క్వశ్చన్ నన్ను అడు- అడుగుతున్నావా రాధిక? ఇదన్న చెప్తున్నా కదా, టిల్లు అన్న మరొక అర్జున్ రెడ్డి ఎలాగున్నాడు అన్న సినిమా చూస్తే నాకు అదే అనిపించింది. సో tillu square సినిమా అందరు థియేటర్లో చూడన్న, ఎవరు మిస్ కాకండి.
అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ డీజే అన్న కనిపిస్తారు ఫస్ట్ పార్ట్. అరే అన్నా చెప్తున్నా సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ సూపర్.
పర్లేదు, ఇది సినిమా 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 ఫిలిం ఇండస్ట్రీలో అవన్నీ కామన్, తప్ప అనుకోలేదు మరి తప్ప తప్పదు, సినిమా అన్నట్టు తప్పదు.
ఇది సినిమా ఇండస్ట్రీ అంటే ఎట్లా ఉంటది, సినిమా ఇండస్ట్రీ అంటే ఎట్లా ఉంటది, అన్ని పట్టించుకోవద్దు.
ఆ, ఆ, అలాగే ఉంటది, అట్లా అంటారు
ఒక సినిమా సినిమా చూసినామా పోయినామా ఎంజాయ్ చేసినామా అంతవరకే ఉండాలి.
అంతే.
అవన్నీ చూడద్దు, ఎంజాయ్ చేసినామా పోయినామా అన్ని పట్టించుకోవద్దు.
మేము ఫ్యాన్స్, మేము ఫ్యాన్స్ బ్రో, మేము ఫ్యాన్స్,
సినిమా బ్లాక్ బస్టర్ కొట్టిందా లేదా అన్ని పట్టి ఫ్యాన్స్ కాదు.
మేము ఫ్యాన్స్, తప్పదు తప్పదు.
ఇక్కడ సినిమా ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ కొట్టిందా లేదా ముద్దు కాదు, సినిమా బ్లాక్ బస్టర్ కొట్టిందా లేదా?
Anupama, I love you, I love you Anupama.
cinema మాత్రం సూపర్ ఉంది. anupama acting మాత్రం దుమ్ము లేపేసింది, చేసింది anupama.
అనుపమకి అనుపమకి నువ్వు కాదు, నేను చెప్పాలి.
ఏయ్ నువ్వు చెప్పాలి, ఎంతమంది చెప్పొచ్చో anupama మాత్రం దుమ్ము లేపేసింది.
చెప్పు.
సినిమా మాత్రం సూపర్ ఉంది అన్న. సినిమా సూపర్ అన్న, దుమ్ము దుమ్ము లేపేసింది సినిమా మాత్రం ఇచ్చి పడేసింది అన్న.
సూపర్.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అన్న. స్టెప్ స్టెప్ ఇవ్వంటావు అన్న, స్టెప్ అన్న చూసుకో అన్న, స్టెప్. సినిమా మాత్రం ఇచ్చి పడేసింది అన్న, బ్లాక్ బస్టర్ మూవీ చెప్పొచ్చు. సినిమా మాత్రం సూపర్ ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.